Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి స్పాంజ్ గార్డ్, దీన్ని నేతి బీరకాయ అని కూడా అంటారట. స్టార్టింగ్లో దీని పేరైతే నాకు తెలియదు. ఈ కాయల్ని ఫోటో తీసేసి నేను గూగుల్లో వెతికాను, స్పాంజ్ గార్డ్ అని వచ్చేసింది. దాని పేర్లు ఏమేమో ఏమేమో వచ్చాయి, నాకు ఏం అర్థం కాలేదు. తర్వాత మా ఫ్రెండ్స్ కొందరిని అడిగితే దాన్ని నేతి బీరకాయ అంటారు అని చెప్పారు. ఇవైతే చాలా పొడుగ్గా కాస్తున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సేమ్ బీరకాయ కర్రీ లాగానే వండుకోవాలి. నేను ఫస్ట్ టైం చూసినప్పుడైతే ఈ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా. యూట్యూబ్లో చూసేసి ఫస్ట్ అయితే నేను చట్నీ ట్రై చేసా. చట్నీ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. కాకపోతే కర్రీ కూడా వండుకుంటారని తెలిసింది. కర్రీ వండితే ఎట్లుంటుందో అనుకున్నా. కాయల్ని చూసారా ఎలా ఉన్నాయో, ఎంత పొడుగ్గా ఉన్నాయో, చాలా పొడుగ్గా ఉన్నాయి. ఇవేంటంటే లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే చాలా బాగుంటున్నాయి. కొన్ని రోజులు గడిచిపోయిందంటే దాని లోపల మొత్తం పీచు లెక్క తయారవుతుంది. తర్వాత ఇగో ఎండిపోయిన తర్వాత ఇలా అవుతున్నాయి. గింజలు మాత్రం చాలా బాగున్నాయి. ఈ ఎండిపోయిన వీటితోని కూడా మన దగ్గరే కాదు కానీ వేరే దగ్గర స్క్రబ్బర్ లెక్క యూజ్ చేస్తున్నారట. దాంట్లో పీచు లెక్క ఉంటుంది కదా, దాన్ని బయటికి తీసేసి కడిగేసి మనం చర్మం రుద్దుకోవడానికి, మురికిపోవడానికి స్క్రబ్బర్ యూజ్ చేస్తారు కదా, అలా యూజ్ చేస్తున్నారు. ఈ చెట్టు అనేది పెట్టినప్పుడు కాయలు తక్కువనే పడ్డాయి అన్నట్టు, అంత ఎక్కువగా పడలేదు. తర్వాత పెట్టిన త్రీ ఫోర్ మంత్స్కి అయితే ఫుల్గా కాయడం మొదలైంది. ఇక్కడ చూడండి, మా సింబగాంతో ఆడుకోవడానికి మా పక్కింటి పిల్లలు వచ్చారు. వాడేమో వాళ్ళని చూసి భయపడుతున్నాడు. వాళ్ళు ఏమంటారంటే ఎప్పుడు చూసినా కానీ సింబ దగ్గరికి రమ్మంటే రానే రాడు. చుట్కీగాడైతే ఎప్పుడు రమ్మన్నా వచ్చేది. ఈ పక్కకి గల్లీ ఉంటుంది అన్నట్టు, ఆ గల్లీలోకి ఈ బాల్కనీ గల్లీ ఉంటుంది కదా, దాంట్లోకి ఈ పక్కింటి పిల్లలు వాళ్ళ ఇంటి మీద ఉండి పిలిచేవాళ్ళు చుట్కీని. కుక్కపిల్ల, చిన్న కుక్కపిల్ల అనగానే చుట్కీగాడు ఎక్కడున్న వాళ్ళ వాయిస్ వినేసి వచ్చి వాళ్ళతో ఆడుకునేవాడు. అలాగే వాళ్ళు బిస్కెట్స్ వాళ్ళు తినేటి కొన్ని కొన్ని తీసుకొచ్చి పెడితే తింటూ వాళ్ళతో ఆడుకునేవాడు. కానీ సింబగాడు అలా కాదు, ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి అస్సలే వెళ్ళడు. ఎంత పరిచయం ఉన్నా కానీ ఎంత అయినా కానీ మా ఇంట్లో వాళ్ళ వరకు మాత్రమే బాగా క్లోజ్గా ఉంటాడు, బయట వాళ్ళతో అస్సలు క్లోజ్ అవ్వడు. ఇక్కడ వీడు భయపడుతున్నాడు, వెనక్కి వెళ్తున్నాడు, మళ్ళీ వచ్చి బెదిరిస్తున్నాడు. బయట అయితే ఎవరైనా బయట నుంచి లోపల నుంచి వచ్చిందంటే గేట్ దగ్గర చాలా అరిచేస్తాడు, ఎవరిని లోపలికి అస్సలే రానివ్వడు. ఈ పిల్లలు పక్కింటోళ్ళే కాబట్టి అప్పుడప్పుడు కనపడుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు, సింబాని పిలుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని ఎక్కువ ఏమనట్లే. అదే అక్కడ వేరే పర్సన్ ఉండేది ఉంటే అరిచి అరిచి గోల చేసేవాడు, అసలు ఎవరిని రానివ్వడు. చాలా టాలెంట్ ఉంది.
మా వరకైతే ఏమనడు, బయట వెళ్ళే వాళ్ళని కూడా ఏమనడు. బట్ గేట్ నుంచి ఎవరైనా లోపలికి వచ్చినా, ఇటు కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా, కాంపౌండ్ వాళ్ళు దాటి ఎవరు వచ్చినా కానీ అస్సలు వదిలిపెట్టడు. అరిచి అరిచి వాళ్ళు వెళ్ళేదాకా పంతం బట్టి అక్కడే ఉంటాడు. చాలా గ్రేట్ వీడైతే. చుట్కీగాడు కూడా అంతే, ఎవరు వచ్చినా అసలు వీడైతే లోపలికి వచ్చినాక వాళ్ళు మనోళ్ళు అన్న తర్వాత ఊరుకునేది, కానీ చుట్కీగాడు అలా ఊరుకోకపోయేది. చాలా టైం పట్టేది, వీళ్ళు మనోళ్ళు రా ఆగురా అని వానికి అర్థమయ్యేటట్టు చెప్పిన తర్వాతనే వాడు ఊరుకునేవాడు. వీడైతే కొంచెం తొందరనే ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి సరే వీళ్ళు మనోళ్ళు అని చెప్తే ఇక మా వెంట తిరుక్కుంటూ సైలెంట్గా ఉంటాడు. మొత్తానికైతే స్పాంజ్ గార్డ్ చెట్టు అయితే ఇది. దీంతోని స్క్రబ్బర్ ఎలా తయారు చేస్తారో నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఈరోజు అయితే నేను హార్వెస్ట్ చేసిన స్పాంజ్ గార్డ్స్ అయితే ఇవి. ఇగో ఇన్ని వెళ్ళినాయి. ఒక మూడు నేతి బీరకాయలు కర్రీ వండితే ఇద్దరికి మూడు పూటల కర్రీ వస్తుంది. దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు. వాటర్ కంటెంట్ అనేది ఫుల్గా ఉంది. కర్రీ టేస్ట్ వచ్చి అయితే సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీకు ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకొని అయితే కంపల్సరీగా ట్రై చేయండి. చాలా హెల్తీకి కూడా మంచిది. ఏంటంటే ఈ బీరకాయలను చూసి కొందరు అయితే భయపడుతున్నారు తినడానికి. నేనైతే ఇప్పటికీ చాలాసార్లు తినేసా. నేనైతే ఫుల్గా ఆరోగ్యంగా ఉన్నాను. నాకైతే ఈ కర్రీ కూడా చాలా బాగా నచ్చేసింది. మీలో ఎంతమందికి నేతి బీరకాయల గురించి తెలుసు? ఎప్పుడైనా వండుకొని తిన్నారా? ఈ నేతి బీరకాయల్ని మీ ప్లేస్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.